సో ఈరోజు మా
ఇదేమో
ఈరోజు మా ఆయన గారికి పాపం చిన్న ఇన్సిడెంట్ జరిగింది. చెప్పనా వీడియోలో అదేంటో
ఎందుకు వద్దులే.
చెప్పాలా వద్ద వద్దంట, నేను తర్వాత చెప్తానులే ఫ్రెండ్స్, ఆయన లేనప్పుడు చెప్తాను.
చెప్పు మమ్మీ ప్లీజ్.
అయితే అందుకనే పాపం ఈరోజు రెస్ట్ తీసుకొని ఈరోజు అంతా ఇంట్లోనే ఉన్నాడు పాపం, అసలు బయటికి వెళ్ళలేదు మార్నింగ్ నుంచి కూడా. ఇప్పుడు దాకా పడుకున్నాడు, ఇప్పుడే లెగిసాడు. కొంచెం ఏమైనా స్వీట్ చేయమంటే నేను డబల్ కమీటా చేసిన అనమాట. మరి నేను మేమైతే అసలు ఎవరు స్వీట్లు తినము, ఆయనకు కూడా మరి నచ్చింది నచ్చ ఆగు మమ్మీ, నచ్చిందో నచ్చలేదో తెలీదు.
బేబీ దమ్మా. ఏయ్ నా
ఓకేనా పిల్లలు, మీరైతే హోంవర్క్ చేసేయండి. ఇంకా తింటారా? మీకు వేరే గిన్నెలో పెట్టినా
ఆహా, వాళ్ళు తినరు. సంజుకి నేను తినిపిస్తాను, వాళ్ళు తినరు. ఇంకా టైం వేస్ట్ ఈ గిన్నెలు.
అంతేనంటవా?
ఉమ్, నేను తినిపిస్తాను, నా దగ్గర ఉంది కదా.
సరే ఓకే, తినండి మరి.
ఇది ఒక వన్ వీక్ వరకు తినొచ్చా?
వన్ వీకా
ఉమ్, ఓకే.
తినచ్చు, వన్ వీక్ వరకు. పాలు కోసం కదా మరి. వన్ వీక్ ఉంటుందా నాకు తెలీదు.
వన్ వీక్ ఉంటుంది.
ఉంటుందా? ఉంటే తిను, నువ్వే తింటావు, ఎవరు తినవు. అన్నీ ఒక బాక్స్లో పెట్టేసి టేబుల్ మీద పెట్టేస్తాను, నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేసేయి ఇంకా.
ఉమ్, ఓకే,
ఓకేనా? నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం ఏ ఏ స్వీట్ చేయాలో చెప్పు,
అప్పుడు చెప్తాం.
అప్పుడు చెప్తావా? సరే మరి బాయ్.
నెక్స్ట్ టైం కూడా
ఏం చేస్తున్నావు విజయ్? ఇంత కష్టపడుతున్నావు నైట్ టైము. ఏం చదువుకుంటున్నావు అమ్మా?
ఫ్రెండ్స్ ఈ వీడియో వచ్చేసి అక్కడక్కడ కొన్ని కొన్ని బిట్స్ తీసాను అనమాట, అన్నీ కలిపి ఒక వీడియో లాగైతే చేశాను అనమాట. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు తీసిన చిన్న క్లిప్పు, అన్నీ కూడా ఒక వీడియో కింద యాడ్ చేసి పెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. సో వీడియోస్ లాంగ్ వీడియోస్ ఏమి అప్లోడ్ చే అసలు తీయట్లేదు నేను, ఎందుకంటే అసలు ఇంట్రెస్ట్ లేదనమాట. అన్నీ షార్ట్సే తీస్తున్నాను కదా, ఇంకా లాంగ్ వీడియోస్ ఎప్పుడైనా కుదిరితే చూద్దాం, అప్పుడప్పుడు పెడతాను అనమాట. ఇంకా మొత్తం ఇప్పుడు మనం అన్నీ కూడా ఫుల్ షార్ట్స్ మీదే ఇంట్రెస్ట్ పెట్టేసాం అనమాట, అందుకనే ఎక్కువ షార్ట్స్ తీస్తూ ఉన్నాను. ఇంక ఇది పిల్లల కోసం అయితే నెయ్యి అయిపోయింది అనమాట ఇంట్లో. ఇంకా నేను చెప్పాను కదా బయట ప్యాకెట్ పాలు అయితే ఏం తీసుకోను, మామూలుగా ఇక్కడ విడిగా పాల పాలు పోయడానికి ఒక అతను వస్తాడు అనమాట, అతని దగ్గర తీసుకుంటాను. అతని దగ్గర తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా ఎప్పుడైనా నేను అసలు బయట నెయ్యి అయితే తీసుకోను. ఎప్పుడైనా డైలీ పాలు తీసుకుంటాం కాబట్టి కంపల్సరీగా ఇంట్లోనే పిల్లలకి అయితే నెయ్యి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. బయట ఇంతవరకు అసలు ఎప్పుడూ కొనను, నాకు బయట అసలు పిల్లలకి వాడడం ఇష్టం లేదనమాట. ఇంకా అదన్నమాట విషయం అయితే. మొత్తానికైతే నెయ్యి కూడా ప్రిపేర్ అయితే అయిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ ఇది బంద్ చేయడానికి వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఈరోజు స్కూల్ బంద్ అవ్వడం వల్ల పిల్లలందరూ చూడండి ఎంత బాగా పనిచేస్తున్నారు. గడ్డి పీకేస్తుంది లాస్య. సంజు నువ్వు కూడా అక్కడ గడ్డిని తీయొచ్చు కదరా, చూడు అదంతా ఎట్లుంది ఆడ.
ఇదేనా?
ఇది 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 అది కాదు, అది ఎందుకు, అదే వద్దు, అది చూడు అలాంటి పనులే వద్దన్నది. అగో అది అక్కడది, అదంతా దీపు ఆ చెట్టు పక్కన.
అది వద్దు, నేను తీయం.
దానికి ఏదైనా ఉంటే బాగా తీయడానికి ఏం లేదు, అందుకే చూస్తున్నాం. పాములు గట్ట వస్తాయి, తీయ.
సరే తీనా?
అదే అంటే ఉందా?
నాకు కొట్టడం రాదు.
నన్ను నేను చేస్తా, పట్టుకో బొమ్మ, మస్తు బరువు ఉంది ఇది, పట్టుకో.
ఇది.
ఇది ఇట్లా చేయొద్దు మీరు. దా. చంజు కూడా శ్రమదానంలో దిగిపోయాడు. అట్లా కొట్టి చేయితో తీయాలి. వెళ్ళు నువ్వు బ్రష్ చేసుకోపో వెళ్ళు, టైం పదకొండు అయింది. చరిత ఈ గో ఇది ఇది చూసారా, ఇది మన మన తెలంగాణ సైడ్ వాళ్ళు ఎక్కువ తింటారు ఈ తోటకూర. రెడ్ కాడలు ఉంటాయి కదా, ఇది ఇదైతే మస్తు టేస్టీగా ఉంటుందండి. అంటే మేము ఫస్ట్ నుంచి ఇది తినడం వల్ల ఏమో కానీ మాకు ఈ తోటకూర చాలా ఎక్కువ అలవాటు. ఇటు సైడ్ వాళ్ళు ఏమో ఇంకేదో ఏదో తోటకూర అంటారు, కొయ్య తోటకూరను ఇంకేదో తోటకూర, ఇదేమో ఇదేదో తోటకూర అంటారు. మనమైతే మేమైతే కోడి జుట్ల కూర అనేది మా చిన్నప్పుడు ఈ ఆకుని మా అమ్మ అనేది కోడి జుట్ల కూర వండిన ఆకు తెంచుకొచ్చి కూర వండినమ్మా అని చెప్పేది. మేము కోడి జుట్ల కూర అనేది ఇటు వచ్చాక మామూలుగా దీని తోటకూర అయిపోయింది. ఇటు సైడ్ ఇంకో రకం తోటకూర ఉంటుంది, అది అది నాకు పెద్దగా టేస్ట్ అనిపించింది. ఇదైతే నాకు బాగా నచ్చింది. సో మీరు ఏ ఏ తోటకూర ఇష్టపడతారు అనేది నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా, మాకు అది తినబుద్ధి కాదు. మళ్ళీ గోంగూరలో కూడా ఇక్కడ ఏంటి నాటు గోంగూర, పుల్ల గోంగూర. ఇటు సైడ్ ఎక్కువ పుల్ల గోంగూర తింటారు, మేమేమో మొత్తం నాటు గోంగూర మనకు అలవాటు కదా తెలంగాణ వాళ్ళకి. అంతే, ప్రాంతాన్ని బట్టి టేస్ట్లు అన్నీ మారుతూ ఉంటాయి కదా.